హాయ్ అండి, ఇప్పుడు నేను ఉగ్గు ఎలా తయారు చేయాలో చెప్తాను చూడండి. ముందుగా నేను వేడి నీళ్ళు పెట్టుకున్నాను. తర్వాత రెండు స్పూన్లు అయితే Home made Cerelac తెలుసు కదా, పప్పుల పౌడర్ తీసుకున్నాను నేను. అందరికీ తెలుసు కదా పప్పుల పౌడరు, ఇంట్లోనే తయారు చేసుకుంటున్నారు అందరూ. దీంట్లో అయితే నేను కాచిన వాటర్ పోసాను. కొంచెం చల్లనీళ్ళ కన్నా వేడి నీళ్ళు అయితే కొంచెం బాగా మిక్స్ అవుతుందని నేను కొంచెం చూశాను, బాగా వచ్చింది. మొత్తం మిక్స్ చేసుకోవాలి ఇలా ఉండలు లేకుండా. తర్వాత కాచుకున్న వాటర్లో ఇవి వేసేయాలి. ఎక్కువ అలా తిప్పుతూ ఉండండి, ఎందుకంటే మళ్ళీ దగ్గర లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మీరు ఎప్పుడైనా ఉగ్గు చేసేటప్పుడు ఇంట్లో స్టీల్ గిన్నెలనే ఎక్కువ వాడండి. స్టీల్ గిన్నెలో చేసుకుంటేనే ఉగ్గు చాలా మంచిదంట, పిల్లలకి హెల్త్కి చాలా మంచిదంట. నేనైతే ఎప్పుడు స్టీల్ గిన్నెలోనే చేస్తాను. చూసారా, అలా దగ్గరగా అయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోండి. ఇలా స్పూన్లో ఇలా జారీలాగా వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే కొంచెం ఏమన్నా ఉంటే పలుకు ఉడికిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే చూసారు ఎంత బాగుందో. ఇప్పుడు.